నమస్తే వెల్కమ్ వై న్యూస్ నిత్య యోగా తో శారీరక మానసిక రుగ్మతలు దూరం అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణ యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అన్నారు సోమవారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్కులో గల సమాధుల వద్ద యోగాంధ్ర పేరుతో వెయ్యి మందితో నిర్వహించిన యోగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు ముందుగా అల్లూరి గంటం దొర సమాధుల విగ్రహాలను సందర్శించి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరూ నిరంతరం చేయాలని పిలుపునిచ్చారు యోగాతో శరీరంలో ఉన్న వివిధ రోగాలను యోగా నయం చేస్తుందని అన్నారు యోగా చేయడం ద్వారా మానసిక మానవ జీవిత కాలం పెరిగి ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి గ్రామంలో యోగాను నేర్పించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరూ యోగాసనాలు ప్రజలు అందరికీ తెలియజేసి నేర్పించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ఆర్డీఓ వివీ రమణ అడిషనల్ డిఎం అండ్ హెచ్ఓ జ్యోతి జిల్లా ఆయుష్ అధికారి లావణ్య జిల్లా పర్యాటక అధికారి మనోరమ తహసీల్దార్ శ్రీనివాసరావు ఎంపీడీఓ మేరీ రోజ్ సిఐ రేవతమ్మ నర్సీపట్నం మున్సిపల్ కమిషనర్ జంప సురేంద్ర కృష్ణదేవిపేట ఎస్ఐ వై తారకేశ్వరరావు సర్పంచ్ లోజల సుజాత ఎంపీటీసీ చింతల బుల్లి ప్రసాద్ మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు యోగా అనేది ఒకటే చాలా మంది నిలబడుతున్నారు పార్టిసిపేట్ కూర్చునే వాళ్ళకంటే నిలబడుతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు దయచేసి కూర్చోండి నేర్చుకోండి తప్పేం లేదు అందరూ నేర్చుకుంటున్నాము మేము కూడా ఈ యోగాంధ్ర క్యాంపెయిన్ ప్రారంభించిన తర్వాతనే యోగా అనేది ఇంపార్టెంట్ యోగా చేయడం వల్ల మనకి ఫ్లెక్సిబిలిటీ బాడీలో పెరుగుతుంది ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది రాదు అట్లీస్ట్ ఆన్సెట్ కొద్దిగా డిలే అవుతుంది నలభై సంవత్సరాల్లో వచ్చేది అరవై సంవత్సరాల తర్వాత కూడా తర్వాత దర్ ఇస్ అ పాసిబిలిటీ అది పోస్ట్ పోన్ చేయాలి మన హెల్త్ బాగుండాలి మన మూమెంట్ ఎలాంటి రెస్ట్రిక్షన్స్ రాకూడదు మీకు నీ జెంట్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ అలాంటివి రాకూడదు అంటే మనం ప్రతిరోజు స్ట్రెచ్చింగ్ చేయాలి సో యోగా అనేది ఏంటంటే అది ఒక మనకి బాడీ స్ట్రెచ్చింగ్ మాత్రం కాదు మన శ్వాసం కూడా ఎలా తీసుకోవాలి ఆ శ్వాసం తీసుకోవడం వలన మన బాడీ టెంపరేచర్ని బాడీ మూమెంట్స్ని మన థింకింగ్ ప్రాసెస్ ని ఎలా రెగ్యులేట్ చేయచ్చు అన్నది కంబైన్ చేసి చేసే ఒక విధానం రిషి టైం నుంచి ఇది చేసుకుంటున్నాము మన మన ఓన్ ఆన్సెస్టర్స్ డివైడ్ చే నచ్చారు కాబట్టి మీరందరూ అంటే ప్రభుత్వం చాలా ఎఫర్ట్ బట్టి మనం చేస్తున్నాము జిల్లా స్థాయిలో చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చాము అప్పుడు వాళ్ళు వచ్చి మండల స్థాయి అధికారులకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు ఈ మండల స్థాయి అధికారి ముందరూ మీ ఊరుకు వచ్చి విలేజెస్ కు వచ్చి విలేజ్ లో ఉన్న అందరికి యోగాంధ్ర యోగా ఆసనాలు నేర్పిస్తారు ఇది యోగాంధ్ర క్యాంపెయిన్ ముఖ్య అజెండా సో మీరు అందరూ చేసి నేర్చుకోండి తప్పేం లేదు నో షైగా ఫీల్ అవ్వదు చాలా మంది ఐ వస్తే పక్కన ఉన్న వాళ్ళని చూసుకుంటున్నారు ఏం అవసరం లేదు చాలా మందికి తెలియదు కూడా మనకు వచ్చినది చాలా మందికి తెలియదు సో అలా కాన్ఫిడెంట్గా మీ మీ మంచి కోసం చేసుకుంటున్నారు కాబట్టి దయచేసి శ్రద్ధగా నేర్చుకోండి ఎందుకంటే గురువు గారు చెప్పారు మనకి కొన్ని ఇష్యూస్ ఉంటే ఇలాంటి ఆసనాలు మీరు అవాయిడ్ చేయండి అని అంటే అంత రిసర్చ్ చేసి మనకు డివైస్ చేసిన క్యాంపెయిన్ ఇది ఈ ప్రాబ్లమ్స్ అండి జనరల్గా బీపీలు ఉంటాయి వెర్టిగోలు ఉంటాయి వాళ్ళు ఏది చేయకూడదు శ్వాస ఇది డయాబెటీస్ చాలా మందికి ఉంది అది తగ్గించుకోవాలని ఒక ఆసనం చెప్పారు గురుగారు అలా మన కోసం డిసైన్ చేసిన ఇది యోగా కాబట్టి దయచేసి నేర్చుకోండి ప్రతిరోజు ఒక అరగంటను మన కోసం మన హెల్త్ కోసం మీరు అందరూ చెయ్యాలి అని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు ఈ అరేంజ్మెంట్స్ చాలా చక్కగా చేసిన కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి ఆయుష్ డిపార్ట్మెంట్కి టూరిజం డిపార్ట్మెంట్ హెడ్కి ఎంఆర్ఓ ఎంపీడీఓస్ అని ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు ఆల్ ది వెరీ బెస్ట్ హెవ్ అ గ్రేంటి థ్యాంక్ యూ